మొన్న ఆర్టీసీ వాళ్ళు చేసేదాన్ని.
ఇప్పుడు చూడు ప్రిన్సిపల్ రూమ్.
అది మొత్తం దేవిండ్స్ ఎత్తు కుట్టుకి ప్రాబ్లం నల్లకేది. ఇది పలానా కులం ఎరుకులు పుట్టినది ఉద్దేశం కాబట్టి అది అంచే అన్నీ వచ్చి రెండు పని కూడా తగ్గిపోతే ఓన్లీ.
సార్, మాకైతే 10th pass అయ్యాక ఇప్పుడు సోషల్ సబ్జెక్ట్ ఒక్కరు కూడా చెప్పలేదు. మాకు తెలుగు ఒక సబ్జెక్ట్ అదే నా రోజుకు 4 పీరియడ్లు జరుగుతున్నాయి. ఈ టీచర్స్
అయితే పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు అయితే ఒకసారేమో వస్తుందన్న, మధ్యాహ్నం నుంచి అయితే ఒకసారి వస్తుందన్న. మిగతా సబ్జెక్టులు మేము ఎలా కవర్ చేయాలి? ఆ వచ్చిన వాళ్ళు కూడా ఆడ ఉన్నది ఇంగ్లీష్లో చదువుకొని మాకేమో హిందీలో చెప్తున్నారు. ఇంకా మాకు ఎలా అర్థమైంది?
స్టడీస్లో
స్టడీస్ టైంలో అసలు ఎవరు ఉండరు, అసలు సారు లేరన్న పెద్దగా.
మీకు విద్యా బోధన ఎలా ఉంది మేడం?
పబ్లిక్ పాస్ అవ్వాలంటే చాలా కష్టంగా ఉంది చదువుకోవడానికి.
నిన్న నైట్ ఫుడ్ అన్న కొంచెం తక్కువ చేసిండ్రు. తక్కువ చేసినసరికి మళ్ళీ వస్తామని చెప్పారా పిల్లల్ని, మళ్ళీ రమ్మని చెప్పారు. వాళ్ళు వచ్చి అడిగితే రసం చేసుకోండి అన్నారు. అంటే మిగతా వాళ్ళకి చికెను, మిగతా వాళ్ళకి రసమా,
మీకు విద్యా బోధన ఎలా ఉంది?
రసం తాగి పండుకోమంటుంటారు.
అన్నం వద్దంటారు, రసం పడుకోమన్నారు.
ఒకవేళ ఎక్కువ చేసినాం అనుకో, మేము వాళ్ళని ఏమన్నా అడిగినాం అనుకో, టీసీ ఇచ్చేస్తాము ఇంటికి పోయేదానండి అంటుంటారు అన్న. స్టడీస్ అసలు ఏం లేవన్నా, జరగట్లేదు అసలు.
జరిగితే కదా
ఒకసారి ఏం
ఒక
ఒక్క టీచర్ నాలుగు
లేదు, ఒక రోజుకి
రోజుకి 4
సబ్జెక్టులు చెప్తారు.
నాలుగు కూడా కాదు, మాకైతే రెండే అన్న, వీళ్ళకి ఎన్నో మాకు తెలీదు.
మా అయితే నాలుగు జరుగుతుంది.
మాకైతే రోజుకి 4 జరుగుతున్నాయి. ఆ 4 సరిగ్గా
ఆ.
దాన్ని వాళ్ళు ఇంగ్లీష్లో చెప్తున్నారు, హిందీలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మాకేం హిందీ రాదు. అది చేసేది ఇంగ్లీష్లో కొంచెం కొంచెం అర్థం అవుతుంది. అదే తెలుగులో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థం చేసుకుంటాం.
నా పేరు దీపిక. నేను ఈఎంఆర్ఎస్ కొడవలూరు స్కూల్లో 12th MPC చదువుతున్నాము. మాకు ఈ నార్త్ నుంచి టీచర్స్ వచ్చారు. వాళ్ళు సఫిషియెంట్గా చెప్పట్లేదు, హిందీలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మాకు అర్థం కావట్లేదు. బట్ వాళ్ళు కొంతమందికి ఇంగ్లీష్ కూడా రాదు. మేము 12th class అంటే సీనియర్స్. ఇంకా 6 మంత్స్ మాకు పబ్లిక్ ఉంది. ఇప్పటి వరకు మాకు కొన్ని సబ్జెక్ట్స్కి అయితే టీచర్సే రాలేదు. ఇంకా 6 మంత్స్ ఒక్కొక్క సబ్జెక్ట్కి 2 2 టెక్స్ట్ బుక్లు ఉన్నాయి. అవి ఇప్పటికీ ఒక్కొక్కటి కూడా ఒకటి కూడా స్టార్ట్ అవ్వలేదు చాప్టర్స్. 6 మంత్స్లో ఇంకా ఆ 2 టెక్స్ట్ బుక్స్ ఎప్పుడు చెప్తారు? మేము ఎప్పుడు అండర్స్టాండ్ చేసుకోవాలి? ఎప్పుడు పబ్లిక్ రాయాలి? మేము మాకు ఇప్పటికి నాలెడ్జ్ అనేది లేదు. ఫస్ట్ ఇయర్ నుంచి మాకు ఫిజిక్స్ టీచర్ కూడా లేదు ఫస్ట్ ఇయర్ నుంచి మాకు. ఇంకా 6 మంత్స్లో ఎలా ఎగ్జామ్, ఒకవేళ ఫెయిల్ అయితే అప్పుడు మా లైఫ్స్ ఏంటి, ఇంకా మా ఫ్యూచర్ ఏంటి, మాకే అర్థం భయం వేస్తుంది ఒక్కొక్కరికి. ఇంకా మాకు ఇక్కడ వాటర్ సఫిషియెంట్గా లేదు, ఎలక్ట్రిసిటీ కూడా వర్షం రైనీ సీజన్ కానీ వస్తే కరెంటు అనేది ఉండదు, మళ్ళీ వాటర్ సఫిషియెంట్ కూడా బాగుండదు. ఇక్కడ కరెంట్ కానీ పోతే మమ్మల్ని వీళ్ళు వదిలేసి వెళ్ళిపోతున్నారు. పాత టీచర్స్ అయితేనే మాతోనే ఉండేవాళ్ళు, కరెంటు పోయినా మా దగ్గరే కూర్చొని చూసుకుంటా ఉండేవాళ్ళు. ఎక్కడ స్నేక్స్ వస్తాయి ఏమన్నా కరెంట్ వచ్చేంత వరకు మా దగ్గరే ఉండాలి మా పాత టీచర్స్. బట్ ఈ టీచర్స్ అయితే కరెంటు పోతే మమ్మల్ని అక్కడ రోడ్డు మీద వదిలేసేసి మా స్కూల్లో వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నైట్ పూట మాకు ఏమైనా బాగలేకపోతే వస్తే, మేము గర్ల్స్ కదా, ఏమైనా బాగలేకపోతే వస్తే వీళ్ళకి ఎలా చెప్పాలి? మేము బాయ్స్ అయితే ఉండగలుగుతారు, మేమైతే ఉండలేం కదా. నర్స్ మేడం అయితే నైట్ ఉండరు, మార్నింగ్ ఆఫ్ ఈవినింగ్ వరకు ఉంటారు, టాబ్లెట్స్ వరకు. నైట్ అయితే ఉండరు, 8 వరకు అట్లా ఉండరు మేడము. ఇప్పుడు ఏమైనా బాగాలేకపోతే స్నేక్ ఏమైనా ఏం చేస్తే అప్పుడు మాకు బాగాలేకపోతే అప్పుడు ఎలా చెప్పాలి? మాకేమో వాళ్ళ లాంగ్వేజ్ రాదు, వాళ్ళకేమో మా లాంగ్వేజ్ రాదు, వాళ్ళకి ఇంగ్లీష్ కూడా కొంతమందికి అయితే అర్థం కాదు. ఏమైనా అంటే హిందీలో క్యా క్యా అంటారు అంతే, మాకేం అర్థం కాదు. సో
మీ ప్రిన్సిపాల్ అయితే ఏమన్నా అంటారు?
మా ప్రిన్సిపల్కి లెటర్ మేము ఒక 3 డేస్ బ్యాక్ ఇచ్చాము. మేము మా క్లాస్ లీడర్ మేము వెళ్ళి ఇస్తే ఇప్పుడు ప్రతి సెక్షన్ నుంచి ఇస్తే ఇప్పుడు మేము పేరెంట్స్ సెక్రటరీ వచ్చి అడిగితే మాకు ఇవ్వలేదు ఎవరు అని చెప్తున్నారు. ఇప్పుడు మేము ఇచ్చిన వాళ్ళు ఏమైపోవాలి? ఆయన తీసుకున్న ఆయన పడేసాడో చింపేశాడో మాకైతే అర్థం కాదు. ఇప్పుడు మా ప్రాబ్లం మాత్రం మీరే త్వరగా త్వరగా మాకు సాల్వ్ చేస్తారని మేము ఇక్కడ మా బాయ్స్ ధర్నా చేస్తున్నాము.
అంటే మనీ అడుగుతున్నారంట, ఇది ఒకటి ప్రాబ్లం.
ఎందుకు మనీ ఎందుకు?
పాత టీచర్స్ ఉన్నప్పుడు ఇవన్నీ లేదు సార్. ఇప్పుడు దూరం నుంచి వస్తారు కదా పేరెంట్స్, ఎక్కడి నుంచో వస్తారు, వేరే వేరే స్టేట్ నుంచి ఉంటారు. అక్కడి నుంచి వచ్చే వాళ్ళు పేరెంట్స్ కంటే వాళ్ళు లేట్ అవుతారు కదా. పేరెంట్స్ ఇప్పుడు మాతోనే తినడానికి వాళ్ళు మనీ అడుగుతున్నారు. ఫుడ్ పెట్టాలంటే పేరెంట్స్కి, బయట నుంచి వచ్చిన పేరెంట్స్ మా పేరెంట్స్కి ఫుడ్ పెట్టాలంటే మనీ ఇవ్వండి ఫుడ్ పెట్టినాం అని చెప్తున్నారు. నిన్న మా క్లాస్ బాయ్స్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు సెకండ్ ఇయర్ వాళ్ళు ఎవరు ఫుడ్ తినలేదు రాత్రి. ఫుడ్ అని వెళ్తే వీళ్ళు టీచర్స్కి లేదు మేము ఇవ్వము, రసం తాగేసి వెళ్ళిపోండి అని చెప్పారంట. ఇంతకుముందు లేదు సార్, ఇంతకుముందు ఇవన్నీ ఇప్పుడే ఉన్నాయి సార్. నైట్ బాయ్స్ ఎవరు చాలా మంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వాళ్ళు బాయ్స్ ఎవరు ఫుడ్ తినలేదు సార్, వాళ్ళందరూ రసం తాగేసి వెళ్ళిపోండి అని చెప్పారంట. వాళ్ళు
ఫుడ్ బాగుంది, క్వాంటిటీ తక్కువగా ఉంది సార్.
క్వాంటిటీ తక్కువగా పెడుతున్నారు. టీచర్స్ కావాలి కదా, సరిపోదు అని నైట్ వాళ్ళని రసం తాగేసి వెళ్ళిపోండి అని చెప్పారంట.
నా పేరు చౌటూరు సీనయ్య, పేరెంట్స్ కమిటీ చైర్మన్గా గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ జరుగుతున్న పరిణామాలకి కారణం
అట్లా అట్లా.
కొత్తగా రిక్రూట్మెంట్ అయిన టీచర్స్ వీళ్ళకి ఓన్లీ హిందీ లాంగ్వేజ్ మాత్రమే వచ్చు, ఇంగ్లీష్లో సబ్జెక్టులు చెప్పడం లేదని, వీళ్ళు పిల్లలకి అర్థం కావటం లేదని పిల్లలందరూ కూడా ఈరోజు ధర్నా కూర్చోవటం జరిగింది. ఈరోజు ఇక్కడ బాత్రూములు చూస్తే చాలా చండాలంగా ఉన్నాయి. అదే రాత్రి కూడా భోజనము పిల్లలకి సాలీ సాలకుండా పెట్టడం జరిగింది. పిల్లలు అడిగితే మీరు రసం తిని పునుకోండి, రసం తాగి పునుకోండి అని వార్డను చెప్పడం జరిగింది. ఇదే విధంగా పిల్లలకు కూడా ఒక్కొక్క సబ్జెక్టు చెప్పడానికి కూడా టీచర్సు క్లాసుకి పోవటం లేదని కూడా పిల్లలు చెప్పడం జరిగింది. దీనిపై పూర్తిగా విచారణ జరిపి మా గురుకుల పాఠశాల గిరిజనులకి పూర్తి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.